Welcome to Namitha News. Today headlines. Car మబ్బులతో మేఘాలు కమ్మేసిన ఈదురుగాలులతో ప్రతికూల వాతావరణంలో ఎల్ఈడి బల్బుల వెలుగులో చామంతి పూల సాగు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్వాసితులకు సెంట్ల ఇంటి పట్టాలతో ఇంటి నిర్మాణం పత్రాలను అందించిన ఎమ్మెల్యే షాజహాన్. ఆరు సంవత్సరాల బాలుడు హేమాంష్ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో నమోదుతో అభినందించిన ఎమ్మెల్యే షాజహాన్. సమ్మర్ స్టోరేజ్ నిర్వాసితులకు are and are package కింద ఇంటి పట్టాలతో పాటు గృహ నిర్మాణాలకు అనుమతి పత్రాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్. మదనపల్లి మండలం గుంటువారి వద్ద నిర్మిస్తున్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు పదిహేను సంవత్సరాల క్రితం తెలుగుదేశం ప్రభుత్వం నూట ఎనభై ఐదు ఎకరంల భూమిని స్వాధీనం చేసుకున్నప్పుడు ముంపు ప్రాంతంలోనున్న నాయనివారి పల్లెలోని ఇరవై ఎనిమిది నిర్వాసితులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు నిర్వాసితులకు హంద్రీనీవా సుజల స్రవంతి కాలువ are and are package క్రింద మూడు సెంట్లు ఇంటి పట్టాలతో పాటు ఇండ్లు కూడా నిర్మించి ఇచ్చే బాధ్యత తీసుకున్న చంద్రబాబు ఆదేశాల మేరకు ముప్పై రెండు మంది నిర్వాసితులకు ఇంటి పట్టాలతో ఇంటి నిర్మాణ అనుమతి పత్రాలను అందజేస్తున్నామన్నారు. మీరు నిర్మించుకునే ఈ కాలనీకి అన్ని మౌలిక వసతులను సమకూర్చే బాధ్యత నాది అని భరోసా కల్పిస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే చంద్రబాబు మీకు అన్ని విధాలుగా అండగా చంద్రబాబు ప్రభుత్వం ఉంటుందని తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
హలో, ఎం ఎమ్మెల్యే గారు వచ్చారు. తీస్తా.
మంచినీళ్ళ చంద్ర, వేమల రామకృష్ణ, కె కళ్యాణి,
నో జీవేనా, ఆ కుర్చీ తీసి ఆ నిలబడుకో, ఫోటో కవర్ అవుతావు మేడం దగ్గర. ఆ.
రైట్ రైట్
నో ఏనా వైట్ షర్ట్ అయినా ఇట్లా మల్కోనా నువ్వు అందరికి అడ్డం పడవా?
కొంచెం వెనక పెద్ద ఆయన కనబడగలదా?
అన్నిటికీ అడ్డం దొరుకుతాను. పెద్ద అయిపోయిన ముందర పంపిడు కొంచెం, పెద్ద అయిపోయి కొంచెం ఇట్లా పో ముందరికి. ఆ.
కూరాకుల శంకర, పూలప్పు సుహాసిని, కూరాకుల నారాయణ స్వామి,
No, no, no.
మామా, మీరు తీసుకున్న వాళ్ళు సంతోషంగా ఉన్నారా? సంతోషం తల్లి. మీ ఏందో.
సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గుంటువారు గుంటువారిపల్లి దాదాపు నూట ఎనభై ఐదు ఎకరాలు ఆ రోజు అక్విజిషన్ చేయడం జరిగింది. ఆ అక్విజిషన్ భాగంగా ముంపు ఊరు కింద నా నాయనవారిపల్లి ఉందా కాలనీ ఉందని చెప్పి తెలిసిన తర్వాత దాదాపు ఆ కాలనీకి ఒక ఇరవై ఎనిమిది ఇండ్లు, ఇరవై తొమ్మిది ఇండ్లు, ఇంకా ముప్పై రెండు ముప్పై మూడు వరకు కూడా రావచ్చు. ఆ విధంగా ప్రజలందరూ ఉండే వాళ్ళకంతా ఈరోజు ఇక్కడ are and are package ఏమంటే స్థలం కూడా ఇస్తారు ప్రభుత్వము, అదేవిధంగా ఇల్లు కూడా కట్టిస్తారు. ఆ ప్యాకేజ్ భాగంగా ఇక్కడ దాదాపు ముప్పై మూడు మందికి ఇండ్లు ఇవ్వడం జరుగుతున్నది. ఇక్కడ పూర్తిగా వీళ్లకు కాకపోతే టౌన్ నుంచి నేరుగా ఇప్పుడు ఒక రోడ్ వీళ్ళకి అకామిడేట్ చేయాల. హెచ్ఎన్ఎస్ది ఒక ఇది ఉంది, కాలువ ఉంది, కాలువ పైన బ్రిడ్జ్ కూడా ఉంది. తప్పకుండా వీళ్ళకు బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది. పూర్తి స్థాయిగా వీళ్ళకు ప్రజలకు సౌకర్యాలు కల్పించే బాధ్యత ప్రభుత్వంది. ఒక్కరికి మూడు సెంట్లు చొప్పున ఈరోజు ఇస్తున్నాము. తప్పకుండా వీళ్ళు వీళ్ళ ఇళ్లలో వీళ్ళు కాపురాలు ఉంటూ మూడు సెంట్లు అంటే ఒక కుంట ఒక కాలు సెంటు, ఒక ఒకటి ఒక కుంట అర్ధ సెంటు, ఒకటి ఒకటి కాలు కుంట, ఒకటి కాలు కుంట వస్తుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు మనం బాధ్యతగా ఉన్నాము. ఆ రోజు ఎప్పుడు దాదాపు పదహైదు సంవత్సరాల ముందు ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అక్విజిషన్ జరిగింది. కాకపోతే ఇచ్చిన మాట ఇచ్చినట్లే ఈ రోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూచనల మేరకు తక్షణంగా వీళ్ళందరికీ ముప్పై మూడు ఇండ్లు వాళ్లకు ఇండ్లు కట్టించడం, వసతులు అన్ని కూడా కల్పించే బాధ్యత ప్రభుత్వానికి. ఈ ప్యాకేజ్ది హెచ్ఎన్ఎస్ లో ఇది are and are package ఉంది, తప్పకుండా ఇస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం.
ఆరు సంవత్సరాల బాలుడు కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించి కలాం బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు సంపాదించిన హేమాంష్ను అభినందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి పట్టణానికి చెందిన నిరూప అభినయ కాంత్ దంపతుల ఆరేళ్ల కుమారుడు హేమాంష్ చిన్నతనం నుండి కరాటేలో ప్రావీణ్యం సంపాదించి బ్లాక్ బెల్ట్ సాధించడమే కాకుండా డ్యాన్స్లో కూడా ప్రావీణ్యం పొందాడు. తమిళనాడు రాష్ట్రంలోని ప్రతిష్టాత్మకమైన కలాం బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించినట్లు ధృవీకరణ ప్రశంస పత్రం ఇవ్వడంతో బాలుడు హేమాంశును కరాటే గ్రాండ్ మాస్టర్ డాక్టర్ సురేష్లను అభినందించిన స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
దాదాపు ఒక ముప్పై ఏళ్ళ నుంచి మదనపల్లికి కరాటే సేవలు అందిస్తున్నారు. చాలా చాలా అభినందదాయకం. ఎన్నో సర్వీసెస్ చేస్తారు. కోటబడి స్కూల్లో, జెడ్పిఎస్ స్కూల్లో, వివిధ స్కూల్ అన్ని గవర్నమెంట్ పేద పిల్లలకి నేర్పిస్తారు. అన్న అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఆకాశం కారు మబ్బులతో కొండ కోనలను కమ్మేసిన మేఘాలు, మరోవైపు చిరుజల్లులు, అన్ని దిక్కుల చల్లటి గాలులతో నున్న ప్రతికూల వాతావరణ పరిస్థితులను అధిగమించాలని ఎల్ఈడి బల్బులు విద్యుత్ దీపకాంతులతో సాయం సంధ్యావేళ తారల వలె చూపులను ఆకర్షిస్తూ చామంతి పూల సాగు చేస్తున్న యువ రైతు అబ్దుల్లా. అన్నమయ్య జిల్లా పెద్దమండ్య మండలం కలిచెర్ల గ్రామం వ్యవసాయ నేపథ్యం కుటుంబంలో పుట్టిన యువ రైతు అబ్దుల్లా వ్యవసాయ పట్టభద్రుడు. తండ్రికి తోడుగా తాను చదివిన వ్యవసాయ డిగ్రీలోని మెలకువలు పాటిస్తూ మారుమూల పల్లెలో నూతన ఒరవడికి శ్రీకారం చుట్టాడు. కలకత్తా నుండి సెంటి ఎల్లో రకం చామంతి మొలకలు తెప్పించి ఐదు ఎకరాలలో సాగు చేయగా ప్రస్తుత ప్రతికూల వాతావరణ పరిస్థితులను అధిగమించాలని పిక్ నాలుగు వేల ఎల్ఈడి బల్బులు అమర్చి విద్యుత్ వెలుగుల్లో సాగు చేస్తున్న యువ రైతు అబ్దుల్లా మాటల్లో విద్యుత్ బల్బుల వెలుగులతో వేడి వల్ల మొక్క ఎదుగుదల బాగా ఉంటుంది. సాగులో మెలకువలు పాటిస్తే మూడు కోతలు పూలు ఆనందంగా వస్తాయి. పూలు కూడా బాగా వికసించడంతో నాణ్యతగా ఉండడంతో ధర కూడా అదనంగా పలుకుతుండడంతో అధిక లాభాలను ఆర్జించవచ్చు అంటున్న యువ రైతు అబ్దుల్లా.
మనం ఈ ఎల్ఈడి బల్బులు వేసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటంటే చెట్టు పెరుగుదల అయ్యి దానికి కావాల్సిన సైడ్ బ్రాంచెస్ వస్తాయి. వితౌట్ లైటింగ్లో ఏమవుతుందంటే చెట్టు పెరగకుండా అక్కడే ఆగిపోయి అక్కడ ఒక పువ్వు అక్కడ ఒక పువ్వు కాసేసి మొత్తం కాల పంట వ్యవధి అనేది చాలా తక్కువ కాలం ఉంటుంది అనమాట. ఈ లైటింగ్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ వచ్చేసి చెట్టు పెరుగు మంచిగా చెట్టు హైట్గా పెరిగి దానికి twenty to twenty five days తర్వాత పించింగ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే దానికి కావాల్సిన నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ విడిగిపోయిన తర్వాత మొక్కలు ఏపుగా వస్తాయి. మనకు కా పూలు కానీ దానికి కావాల్సిన మనం మెయింటెనెన్స్ ఎలాగైతే చేసుకుంటామో మనకు ఆ పువ్వు వల్ల ఆ పువ్వు మనకు క్వాలిటీ కానీ అంతే వస్తుంది. మనమైతే ముందైతే ఒక టూ ఎకర్స్లో పెట్టినాము. ఇప్పుడు అప్పుడు ఆశాజనకంగా బాగానే ఉండింది, దానికంటే ఇప్పుడు బాగా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాము. మనం లైట్లు లేకుండా పంట పండించాలంటే లక్ష నుంచి ఒకటిన్నర లక్ష వరకు పర్ ఎకర్కి పంట ఖర్చులు సరిపోతాయి. మనం లైట్లు పెట్టుకోవడం వల్ల అదనంగా ఒక ఒక లక్ష ఒక లక్ష నుంచి ఒకటిన్నర లక్ష వరకు మన అదనంగా ఖర్చు అవుతుంది. కానీ మనం కాల వ్యవధి కానీ మనం పూల క్వాలిటీ కానీ మనం అదే విధంగా పెంచుకోవచ్చు. మనం ఏ విధంగా అయితే దీన్ని మెయింటైన్ చేసుకుంటామో అదే విధంగా మనం పూలను కూడా కాల వ్యవధి పెంచుకుంటూ కోయడం జరుగుతుంది. మనం ఈ విద్యుత్ మనం ఈ ప్రయోగం అనేది ఫస్ట్ నెదర్లాండ్లో ప్రయోగించారు శాస్త్రవేత్తలు. అది గ్రీన్ హౌస్లో సక్సెస్ అయిన తర్వాత మనం ఓపెన్ ఫీల్డ్లో కూడా అక్కడక్కడ కాలక్రమేణా ఓపెన్ ఫీల్డ్లో ప్రయోగించడం జరిగింది. మనం అది చూసి ఇక్కడ కూడా సక్సెస్ అవుతుందని చెప్పి ముందు రెండు ఎకరాల్లో ప్రయోగించాము. అక్కడ సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా ఒక ఐదు ఎకరాలు విస్తరించి చూసాము. అప్పటికంటే ఇప్పుడు ఇంకా బెటర్గా వస్తుందని చెప్పి మనం ఆశిస్తున్నాం.
MADANAPALLIలో అయ్యప్ప భక్తుడు గాయపడ్డ ఘటనపై స్పందించిన ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అల్లర్లపై యాభై మందిని గుర్తించాం, వారిపై చర్యలు తీసుకుంటాం.
MADANAPALLIలో రాత్రి జరిగిన ఘటనపై అన్నమయ్య జిల్లా ఎస్పీ మాట్లాడుతూ అయ్యప్ప భక్తుడికి మరో వ్యక్తికి ఇద్దరి మధ్య గొడవను కొంతమంది రాజకీయ సంబంధం లేని వ్యక్తులు, మద్యం సేవించిన వ్యక్తులు కలుగజేసుకొని అనవసరంగా రాద్ధాంతం చేస్తూ గొడవ పెద్దది చేసేదానికి యత్నిస్తూ పోలీసుల విధులకు అడ్డం కలిగించారని వారిని యాభై మందిని గుర్తించామన్నారు. బాధిత అయ్యప్ప భక్తుడికి క్షమాపణ చెప్పించి న్యాయం చేస్తామని, విధులకు అడ్డం కలిగించిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపిన ఎస్పీ విద్యాసాగర్ నాయుడు.
నైట్ ఇక్కడ మదనపల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. దీంట్లో భాగంగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇద్దరు మనుషుల మధ్య జరిగిన కొట్లాట ఇది. ఒక ముస్లిం అబ్బాయి ముందర వెళ్తుంటే వెనకాల మాలేసుకున్న ఆయన బైక్ మీద వస్తూ ఉంటే అతను ముందర అతను సడన్గా బ్రేక్ వేయటం వల్ల వెనకాల అతనికి జర్క్ రావటం, కిందకి దిగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరగటం జరిగింది. అయితే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ట్రాఫిక్ ఇష్యూ లాంటి సంఘటనను తీసుకుని మత కలహాలను రెచ్చగొట్టే విధంగా కొంతమంది డిస్పైట్ ఎవరైతే అఫెండ్ అయ్యాడో ఆ స్వామి చెప్పినా కూడా పబ్లిక్లో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, పోలీసులు న్యాయం చేశారు. ఇన్ఫ్యాక్ట్ అతను వెంటనే పోలీస్ స్టేషన్లో క్షమాపణ కూడా చెప్పడం జరిగింది వాలంటరీగా. అది ఈ గొడవ ఎంతకన్నా పెద్ద చేయకూడదు అనుకుంటున్నామని బోత్ సైడ్స్ అగ్రీ చేశారు. అయ్యప్ప స్వామి భక్తులకి ఎక్కడా ప్రాబ్లం లేదు దీంట్లో. వాళ్ళు వచ్చారు, వాళ్ళకి న్యాయం జరిగింది అనిపించింది, వాళ్ళు మాట్లాడారు, వెళ్ళారు. కానీ కొంతమంది రాజకీయ పార్టీల్లో ఉన్న వ్యక్తులు కానివ్వండి, అదేవిధంగా లోకల్గా కొంతమంది తాగేసి కూడా వచ్చి గొడవ చేశారు. దీంట్లో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ అఫెండ్ అయిన వ్యక్తి బాగానే ఉన్నాడు. ఆయన ఆల్రెడీ నెట్లో కూడా ఆయన ఒక వీడియో పెట్టడం జరిగింది, అపీల్ చేస్తూ నాకు న్యాయం జరిగింది, దీన్ని ఎంతకన్నా పెద్ద చేయొద్దని చెప్పి. కానీ ఏంటంటే ఈ సంఘటనను అడ్వాంటేజ్ తీసుకుని ఇక్కడ ఉన్న ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ని చెడగొట్టే విధంగా ఎవరైతే మా స్టేషన్ దగ్గరకు వచ్చి ఇంకా ఇంకా అది విషయం అయిపోయిన తర్వాత కూడా మళ్ళా మళ్ళా తీసుకొచ్చి ఒక యాభై మందినో వంద మందినో వేసుకొచ్చి అక్కడ కొంతమంది మద్యం మత్తులో కూడా అక్కడ గొడవ చేసిన ఇది కూడా మేము ఐడెంటిఫై చేసాం. ఎటువంటి సంబంధం లేకపోయినా ఒక హోటల్ దగ్గరికి వెళ్ళి just because that person is related to that hotel owner అక్కడ కూడా వెళ్ళి అదే ధ్వంసం చేద్దామని ప్రయత్నించి ఇవన్నీ ఆకతాయిలు చేసే పనులు. ఇది ఎక్కడ కూడా దీంట్లో this has been done without any reason. So definitely stringent action తీసుకుంటాం. ఇప్పటికో యాభై మందిని గుర్తించాం. మొత్తం సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ తీసి ఇప్పుడు ఎఫ్ఐఆర్స్ అనేది లాడ్జ్ చేయమంటున్నాం. అండ్ ఇవన్నీ తీసి ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తాం. ఎవరెవరైతే పోలీస్ విధులకు ఆటంకం కలిగించారో ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. Compulsory hundred percent we'll identify all these people who have come there. ఎందుకంటే గొడవ చేయడమే కాదు, దాని కాన్సిక్వెన్సెస్ కూడా ఉంటాయన్నది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రసాభాసగా సాగిన మదనపల్లి మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశం. స్వపక్షంలోని వాదోపవాదాల మధ్య ముప్పై ఒక్క అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపిన కౌన్సిల్. మదనపల్లి మున్సిపాలిటీలో సాధారణ కౌన్సిల్ సమావేశంకు ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో చైర్పర్సన్ మునుజారెడ్డి అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సమావేశంలో అధికార వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు తమ తమ వార్డులలో అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు పెట్టలేదని, కూటమి నాయకుల పనులకు ప్రాధాన్యతనిస్తున్నారంటూ వాదోపవాదాల నడుమ ముప్పై ఒక్క అంశాల అభివృద్ధికి పనులకు ఆమోదం తెలిపిన కౌన్సిల్ సమావేశం.
దాని గురించి ఏం వివరణ.
చెప్పారు, ఈ వర్క్ చేయండి, ఈ వర్క్ చేయండి. అది ఆ రోజు మట్టుకే వస్తే మనం ఏం ఆచరణలో వచ్చింది ఏం లేదు. ఒకటిన్నర లక్ష రూపాయలు కల్వర్టు మూడేళ్ళు.
అంటే ఏమిటో గౌరవ అధ్యక్షులు వారు కమిషనర్ గారి ద్వారా మాకు చెప్పించాల్సిందిగా తెలియజేస్తున్నాం మేడం.
పూర్తి స్థాయిగా మున్సిపాలిటీలకు యథావిధిగా ఫండ్స్ ఇవ్వబోతున్నారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. వచ్చే మార్చి నుంచి ఫండ్స్ ఏది కూడా ప్రభుత్వం తీసుకోదు. యథావిధిగా ఫండ్స్, జనరల్ ఫండ్స్ కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ, ఏ గ్రాంట్స్ కానీ యథావిధిగా మున్సిపాలిటీలలో ఉంటాయి. దానికి ఒక కార్యాచరణ మనం కౌన్సిల్ ఆమోదంతో తక్షణం మనం అని గ్రాంట్ పెట్టి ఇవి వచ్చేటట్టుగా ఉంటుంది. ఇదే కాకుండా సమస్యలు మదనపల్లి పట్టణంలో తాండవమాడుతుంది. దీని పట్ల మనమందరము చాలా బాధ్యతగా పనిచేసే అవసరం ఉంది. ఈరోజు నేను చెప్పడం ఏంటంటే ఏడు మిషన్లు ఏదో ఫాగింగ్ ఉన్నాయి, ఒక పెద్ద మిషన్ ఏదో రిపేర్ ఉంది అని చెప్పి తెలిసింది. తక్షణం ఆ మిషన్ రిపేర్ చేయాలా. పదహైదు మిషన్లు ఫాగింగ్కి ఉండాలి. పదహైదు మిషన్లు ఫాగింగ్ ఉంటే ఆల్టర్నేట్ లేదంటే పద్దెనిమిది అన్నా ఉండాలి. ఉంటే పద ముప్పై ఐదు వార్డులకు ఆల్టర్నేట్ డే ఫాగింగ్ చేయాలి. ఫిబ్రవరి వరకు మనం నిరంతరం ఫాగింగ్ చేస్తే మనుషులు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ దోమల వలన చాలా అనారోగ్యం గురవుతున్నారు, చాలా సమస్యలు ఉన్నాయి. దానికి పూర్తిగా చూడాలి. ఇవే కాకుండా కొన్ని ఏరియాస్లో రోడ్స్ పరిస్థితి బాగలేదు. దానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తే మనం ఏ విధంగా ప్లాన్ చేయాలో చేస్తాం. ఇదే కాకుండా శానిటేషన్ పరిస్థితి, శానిటేషన్ పరిస్థితి చాలా సమస్యలతో కూడినది. శానిటేషన్కి స్ట్రీమ్ లైన్ చేసే అవసరం ఉంది. అదేవిధంగా వాటర్ సప్లై, వాటర్ సప్లై కొన్ని స్థల కొన్ని ఏరియాస్కి వచ్చి every second day third day కూడా ఇస్తున్నారు. బట్ కొన్ని ఏరియాలు ఐదు రోజులు గ్యాప్లో ఆరో రోజు ఇస్తున్నారు. అది రాకూడదు. ప్రతి మూడో రోజు మనం నీళ్ళు ఇవ్వాలి. ఆ విధంగా మనము ఒక కార్యాచరణ చేయాల. తప్పకుండా మనం అందరము సహకరించి మున్సిపాలిటీకి మంచి మున్సిపాలిటీగా తీర్చిదిద్దాం. ఇదే కాకుండా మున్సిపల్ బిల్డింగ్కి మనం ఇరిగేషన్ కాంపౌండ్ లో ఒక రెండు ఎకరాల స్థలం ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ మీరు చూడండి, కౌన్సిలర్ ఉన్నారు, గౌరవ కౌన్సిలర్లు వచ్చి ఇక్కడ ఏసీ కూడా లేదు. ఇప్పుడు ఏదో జరిగిపోతుంది. ఫిబ్రవరి మార్చ్ నుంచి మీరు ఎండలో ఎండలో కూర్చున్నట్టు ఉంటుంది. ఒక మంచి ఒక రెండు ఎకరాల్లో దాదాపు మనం పూర్తి స్థాయిగా ఒక మంచి మున్సిపల్ ఆఫీస్ నిర్మించి దాన్ని పూర్తి స్థాయిగా వసతులు కల్పించేటట్టుగా పనిచేస్తామని తెలియజేస్తూ, అందరూ ఎవరెవరు ఉన్నారు మన కౌన్సిలర్లు అందరూ సహకరించి, ఇదే కాకుండా అధికారులు సకాలంలో ఇష్యూస్ పైన స్పందించాలా. టైటిల్ ట్రాన్స్ఫర్లు ఏమైనా ఉంటే అవి డిలే అవుతున్నా అవి కాకూడదు, అవి యథావిధిగా. బర్త్స్ అండ్ డెత్స్ లో కూడా ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కాకూడదు. సమస్యలు నిరంతరం నా దగ్గర వచ్చిన సమస్యలు మీకు పంపించిన తర్వాత లేదా ప్రజాప్రతినిధులు కౌన్సిలర్లు కానీ వైస్ చైర్మన్ చైర్మన్ వచ్చిన సకాలంలో స్పందించి అవన్నీ పరిష్కారం చేయాలని చెప్పి సవినయంగా కోరడం. Thank you.
ప్రతి సంవత్సరం మెషిన్ మనం చేస్తున్నాము. వాటి టెక్నికల్ గా రిపేర్స్ రావడం వల్ల కొంత ఏవైతే ఉన్నాయో వాటి రిపేర్ చేస్తూ వాడుతూ తర్వాత సంబంధించి వాటర్ సప్లై సంబంధించి దాదాపు త్రీ డేస్ మనకు జరుగుతున్నాయి. కొన్ని ప్లేసెస్ మాత్రం వాటి అంటే వైఎస్ఆర్ కొంత ఆ ఏరియాలో సమస్య ఉంది, వాటిని కూడా రెక్టిఫై చేయడం జరుగుతుంది. ఇంకా సంబంధించి శానిటేషన్ సంబంధించి ఖచ్చితంగా స్ట్రీమ్లైన్ చేసేదానికి ఖచ్చితంగా వర్క్ చేస్తాం. Thank you.
Section heads అందరికీ నేను ఫిఫ్టీన్త్ లోపే సబ్జెక్ట్స్ ఇవ్వమని చెప్పి ప్రతి నెల సర్క్యులర్ ఇస్తున్నాను. అయితే ఏంటంటే ఇది ఈ వర్క్స్ ప్రపోజల్స్ ఉండడం వల్ల ఈ టెండర్స్ ఓపెనింగ్ అంటే మళ్ళీ వన్ మంత్ వెయిట్ చేయాల్సి వస్తుందనే ఉద్దేశంతో కొద్దిగా ఈ సబ్జెక్ట్స్ యాడ్ చేయడం వల్ల డిలే జరిగింది మేడం. నెక్స్ట్ మంత్ ఏ సబ్జెక్ట్ వచ్చినా రాకుండా ఫిఫ్టీన్త్ కంతా కూడా ఎజెండా క్లోజ్ చేసి మీకు ట్వంటీ ఎయిత్ లోపు సబ్జెక్ట్ ఎజెండా అనేది సర్క్యులేట్ చేస్తాం మేడం. నెక్స్ట్ టైం ఇది రిపీట్ కాకుండా చూసుకుంటాం.
మరి అదేవిధంగా అధ్యక్ష, మనకున్న దాదాపు రెండు లక్షల జనాభా ఈ టౌన్లో ఉన్నారు అధ్యక్ష, ముప్పై ఐదు వార్డులు. మరి ఈ ముప్పై ఐదు వార్డులో మనకున్న శానిటరీ వర్కర్స్ ఎవరైతే, పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉన్నారో మనకు చాలా తక్కువ ఉంది. మన ప్రభుత్వ G O two seventy nine two seventy nine ప్రకారం ఐదు వందల మందికి ఒక కార్మికుడు ఉండాలి అధ్యక్ష. మరి మనకుండేదేమో రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ఉండాలి. మనము ఈ యొక్క పట్టణంలో ఈ మురికి కాలువలు మనం శుభ్రం చేయడంలో చాలా ఇబ్బందిగా ఉంది శానిటేషన్ అనే ఉద్దేశంతో మనం తొంభై రోజులకు ఒకసారి ఎనభై మందికి సిఆర్ చేసుకుంటూ మనము కొంచెం ముందుకు పోతున్నాం అధ్యక్ష. అయినా కూడా మనకు చాలదనమాట. అంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంటే ప్రజలకు మనం సేవలు ఇస్తున్నాం ఏది శానిటేషన్లో.
మరి కటిక దారిద్ర్యంలో నివసిస్తున్న కార్మికులు ఎవరైతే డైలీ అంటే రెండు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మన మల మూత్రాలు అంటే మన ఇంట్లో మన బాత్రూంలో మనము కూడా అంటే మన బిడ్డలు మనము మన తల్లిదండ్రులు మన బాత్రూంలో మనమే క్లీన్ చేసుకోలేము అధ్యక్ష. ఈ కార్మిక ఈ పారిశుద్ధ కార్మికులు వస్తే తప్ప. ఇలాంటి కార్మికులకి దాదాపు ఈ ఒకటో తేదీ వస్తే మూడు నెలల అధ్యక్ష. మరి ఏ విధంగా వాళ్ళు తినాలి? అనేక పండుగలు ఉన్నాయి. నిన్న క్రిస్మస్ జరిగింది, రాబోయే జనవరి ఫస్ట్ ఉంది, ఆ తర్వాత సంక్రాంతి వస్తుంది. మరి ఈ ఎనభై మందిలోన అనేక కులస్తులు ఉన్నారు, అనేక మతస్థులు ఉన్నారు. వారు వారికి ఇష్టమైన పండుగలు వాళ్ళు చేసుకుంటారు. దాదాపు మూడు నెలలు అంటే రెండు నెలలు రాలేదు. గతంలో నేను రెండు మూడు సార్లు కూడా మరి కమిషనర్ గారిని కూడా అడగడం జరిగింది. కమిషనర్ గారు చెప్పే రీజన్ కూడా కరెక్ట్ గానే ఉంది. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వం నుంచి మనం అడగలా. గతంలో కూడా ప్రభుత్వానికి మనం ఇప్పుడు ఈ యొక్క ఆడిటర్ ఏం చెప్తున్నాడంటే నాకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు జీవో ప్రకారము ఈ యొక్క దినసరి ఈ పారిశుద్ధ కార్మికులకు ఇచ్చేదానికి మరి వీలు లేదు అంటున్నారు. గతంలో ఎన్నోసార్లు సిఆర్ చేసి మనం ఇచ్చాం. మరి ఇదే MADANAPALLIలో కరోనా వచ్చినప్పుడు ఇదే శానిటరీ వర్కర్స్ లేకపోతే ఇంకా ఎన్ని ప్రాణాలు నష్టపోయేటివి, ఎన్ని ప్రాణాలు కోల్పోయేటివి. మన భార్య కోసం మనం పట్టలేదు అధ్యక్ష, కానీ ఈ పారిశుద్ధ కార్మికులు పట్టి హాస్పిటల్ తీసుకుని పోయిన అధ్యక్ష. ఈ రోజు వాళ్ళకి దాదాపు ఈ ఈ వారం అయిందంటే అంటే వచ్చే బుధవారానికి జనవరి ఫస్ట్ వస్తుంది అధ్యక్ష. మూడు నెలల నుంచి జీతాలు రాలేదు. మరి అతనికి ఏసీ కార్లలో తిరిగి ఏసీ రూముల్లో ఉండే వాళ్ళకు ఆ యొక్క ఆడిటర్కి ఈ కార్మికుల కష్టం ఎట్లా తెలుస్తుంది అధ్యక్ష? మరి గతంలో అనేక పర్యాలు మనం ఇచ్చాం. మరి మీకు కూడా అపారమైన రాజ్యాంగంలో మీకు కూడా ఫార్టీ నైన్ అనేక మీకు ఇది ఇచ్చారు, చట్టంలో మీకు ఒక ఇది ఇచ్చారు, అంటే మీ విపత్తులో ఉన్నప్పుడు మీరు చేసుకోవచ్చండి. ఈ రోజు అజెండాలో కూడా పదకొండు గంటలకు జరిగే అజెండాలో ఎన్నో రాటిఫై చేస్తారు. అది ప్రభుత్వం ఇచ్చిండే, మనకు రాజ్యాంగం ఇచ్చిండే అధికారం. మరి అదేవిధంగా విపత్తులోనే తీసుకుంటున్నామనో లేదంటే ఇంకో కారణంగానో ఆ పేద కార్మికులు ఎవరైతే పారిశుద్ధ కార్మికులు దాదాపు ఎనభై రోజులు తొంభై రోజులు అవుతుంది, ఈ వారం అయితే కన్నా తొంభై రోజులు అవుతుంది, వారికి ఒక్క రూపాయి కూడా ఇచ్చేదానికి లేదంట. మరి ముఖ్యంగా ఈ యొక్క మన రాష్ట్రంలో నూట పద్దెనిమిది కార్పొరేషన్ మున్సిపాలిటీలు అన్ని కలుపుకుంటే ప్రతి ఒక్క మున్సిపాలిటీలోన ఎవరైతే మనకు ఈ ఎక్స్ మెంబర్లు ఉన్నారో వారందరూ కూడా జీతాలు రాస్తున్నారు. మరి ఇక్కడ ఉండే ఆడిటర్ మాత్రం జీతాలు రాసే అధికారం లేదు, చట్టంలో లేదు. మేము కూడా దాదాపు నాలుగో పర్యాయం కౌన్సిలర్. మరి ప్రతి సంవత్సరం ప్రతి ఐదేళ్ళు కూడా వీరు ఎక్స్ అఫీషియల్ మెంబర్ వస్తారు, వాళ్ళకందరూ కూడా జీతాలు ఉన్నాయి, వారికి కూడా జీతాలు ఇవ్వలేదు. ఏమిరా అంటే చట్టాలు అని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు చట్టంలో గౌరవవేతనం వాళ్ళకి ఇవ్వలేనప్పుడు ఎందుకు కౌన్సిల్ మరి ఈ అజెండా మన అజెండాలో వాళ్ళ పోస్ట్ ఎందుకు పెట్టాలి? మరి మనకు municipality nineteen sixty five act very క్లియర్గా ఇచ్చారు కదా, ఎంతమందిని ఎన్నుకోవాలా, ఏ రూపంలో ఎన్నుకోవాలా? మరి ఇంజనీర్ సెక్షన్ నుంచి ఒకరు, బీసీ నుంచి ఒకరు, ఎస్సీ నుంచి ఒకరని రాజ్యాంగంలోనే ఇచ్చారే. మరి రాజ్యాంగంలో కౌన్సిల్తో సమానంగా వారికి వారికి ఏమంటే ఒక అజెండా పైన సూచనలు సలహాలు ఇవ్వచ్చు కానీ చెయ్యెత్తి ఓటేసే అధికారం ఉండదు. ఒక అంశం పైన పద్దెనిమిది మంది ఆమోదం తెలిపినప్పుడు వారికి ఆ ఓటేసే అధికారం తప్ప ఉండదు తప్ప సూచన సలహాలు ఇచ్చే అధికారాన్ని రాజ్యాంగంలో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ మున్సిపల్ యాక్ట్లో అండర్ సెక్షన్ ట్వంటీ సెవెన్లో వెరీ క్లియర్గా ఇచ్చారు అధ్యక్ష. ఏందో చట్టంలో నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ మన మున్సిపాలిటీకి ఉండే ఆడిటర్ మాత్రం అనేక చట్టాలు అవి తెస్తున్నారు. ఒక్కసారి మీరు మనం అందరం కూడా జిల్లా కలెక్టర్ దగ్గర దృష్టికి కూడా తీసుకొని ఇక్కడ ఉండేటువంటి కనీసం పది రూపాయలు ఏదన్నా ఇప్పుడు మనం సంవత్సరానికి బడ్జెట్ పంపించాలి. మనం ఇప్పుడు పరిపాలన ఆమోదం ఇచ్చినాక ప్రతి ఒక్కటి వాళ్ళు శాంక్షన్ చేసుకునే అధికారాన్ని మనం ఈరోజు ఇస్తాం మనం. ఎందుకంటే నెల నెల మనము శాంక్షన్ ఇచ్చేదానికంటే కూడా పన్నెండు నెలలకు ఒకసారి ఇస్తాం. మరి ఈయన ప్రతి ఒక్క దానికి పది మీరు జీరాక్స్ తీసుకురాకూడదు, మీరు వైట్ పేపర్ కొనరాదు, మీరు nineteen forty nineteen ninety four ఈ విధంగా చెప్తుంది, ట్వంటీ సెవెన్ ఈ విధంగా చెప్తుందని ఆరు పేరాలు కమిషనర్ గారికి రిటర్న్గా ఇచ్చారు.
గౌరవ శాసనసభ్యుల్ని ఒక మాట అడుగుతున్నాం అధ్యక్ష. గతంలో గౌరవ శాసనసభ్యులు పార్టీలకు అతీతంగా మదనపల్లి పట్టణ ప్రజల బాగోగులు, అదేవిధంగా పట్టణ డెవలప్మెంట్ గురించి రాష్ట్ర గవర్నర్ అయిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడుతో డిస్కషన్ చేసి మరి ఈ జనరల్ ఫండ్ అనేది తీసుకుని వస్తామని చెప్పారు. చాలా సంతోషం. ఆ రోజు కూడా మేమంతా కూడా ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్పారు, మూడు రోజుల ముందు రాష్ట్ర మంత్రివర్యులు ఒక మీటింగ్ పెట్టుకొని ఏప్రిల్ నుంచి జనరల్ ఫండ్స్ మనకే ఇచ్చే విధంగా కూడా జరిగింది, పేపర్లు చూసాం. మరి గౌరవ శాసనసభ్యులు కూడా చెప్పడం సంతోషకరం. అదేవిధంగా మన శాసనసభ్యులు కాబట్టి, మన మదనపల్లి శాసనసభ్యులు కాబట్టి నలభై కోట్లు ప్రజలు ఏదైతే వివిధ రూపాల్లో మనకు ట్యాక్స్ రూపంలో కట్టాడో ఈ నలభై కోట్లను కూడా తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా ఉంటుందా, లేదంటే ఈ నలభై కోట్లు కాకుండా రాబోయే ఆర్థిక సంవత్సరం నుంచి వచ్చే జనరల్ ఫండ్ అంటే నా ఉద్దేశం ఏమంటే ఈ నలభై కోట్లు వస్తే మనకంటే కూడా ఎక్కువ గౌరవ శాసనసభ్యులు గ్రామాలు పట్టణాల్లో తిరుగుతున్నారు. మామూలు ఉదయమే లేచి సమస్యలు మరి శాసనసభ దృష్టికి తెస్తున్నారు. కాలువలు కావాలా, రోడ్లు కావాలా, పైప్ లైన్లు కావాలి. ఈ నలభై కోట్లు వస్తే దాదాపుగా ఫార్టీ పర్సెంట్ అన్న మనకుండే సమస్యలు తీర్చుకోవచ్చు. ఒకవేళ ఈ నలభై కోట్లు కాకుండా రాబోయే సంవత్సరం నుంచి అంటే నెక్స్ట్ మనకు వచ్చే బడ్జెట్ నుంచి ఇచ్చే మన మన ఏవైతే జనరల్ ఫండ్ అవి వస్తాయి అనేది ఒక తమ ద్వారా గౌరవ శాసనసభని అడుగుతున్నాం అధ్యక్ష.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.